హైదరాబాద్లో అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా చింతల రవీంద్రనాథ్ యాదవ్ను నియమించారు. ఈ సందర్భంగా ఆయన్ను ఘనంగా సన్మానించారు యువజన నాయకులు.
జై మాధవ్, జై మాధవ్.
మానసిక ఆరోగ్యం పట్ల ప్రజల్లో సరైన చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉందని విశ్రాంత ఐఏఎస్ అధికారి పార్థసారథి అన్నారు. ఐఎంహెచ్ హైదరాబాద్ అలుమిని అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎర్రగడ్డలోని ప్రభుత్వ మానసిక చికిత్సాలయంలో doctor P Raghurami Reddy endowment oration award ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ లో, government hospital for mental care లో ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. డాక్టర్ పి రఘురామ్ రెడ్డి గారి ఎండోమెంట్ అవార్డు దేవులపల్లి అమర్ గారు సీనియర్ జర్నలిస్ట్ కి ఇవ్వడం జరిగింది. ఆ, ఎ- ఆ, డాక్టర్ పి రఘురామ్ రెడ్డి గారు ఆ, పద్నాలుగు సంవత్సరాలు ఆ, ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ లో సూపరింటెండెంట్ గా పనిచేశారు. చాలా సేవలు అందించారు. ఆ, ఈ హాస్పిటల్ కి ఎన్నో సేవలు అందించారు. మెంటల్ హెల్త్ కూడా ఎన్నో సేవలు అందించారు. ఆ, రఘురామ్ రెడ్డి గారు ఇక్కడ ఇన్స్టిట్యూట్ లో పీజీ కోర్సెస్ స్టార్ట్ చేశారు, ఫ్యామిలీ వార్డ్స్ స్టార్ట్ చేశారు, కమ్యూనిటీ మెంటల్ హెల్త్ సర్వీసెస్ అంటే ఆ, పట్టణాల నుంచి కొంతమంది డాక్టర్స్ ని పల్లెలోకి పంపించి అక్కడ ఉన్న మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా, పేషెంట్స్ కూడా చూడడానికి తను ఎంతో సర్వీస్ ఇచ్చారు. సో సార్కి, సార్ పేరు మీద ఈ అవార్డు ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. అది జర్నలిస్ట్స్ కి ఇవ్వడం జరుగుతుంది. సో జర్నలిస్ట్ పాత్ర ఎంతో ఉంటుంది మెంటల్ హెల్త్ గురించి. మెంటల్ హెల్త్ అనేది నెగిటివ్ గా కానీ పాజిటివ్ గా కానీ వెళ్ళేది త్రూ జర్నలిజం వల్లనే. సో ఆ, మీ పాత్ర ఎంతో ఎక్కువ ఉంటుంది. ఆ, చాలా మందికి మెంటల్ హెల్త్ అనగానే ఒక నెగటివ్ అవగాహన ఉంటది. సినిమాల్లో చూసి కానీ వార్తల్లో చదివి కానీ కొన్నిసార్లు నెగటివ్ గా పబ్లిసిటీ జరుగుతూ ఉంటది. చాలా వరకు అపోహలే ఉంటాయి, నిజంగా జరిగేది ఉండదు. మెంటల్ హాస్పిటల్ అనగానే ఒక నెగటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తూ ఉంటారు, కానీ అది నిజం కాదు అని మీరు పాజిటివ్ గా మెంటల్ హెల్త్ కూడా ఫిజికల్ హెల్త్ లాగా జ్వరము, మలేరియా, క్యాన్సర్ ఇలాంటి ఫిజికల్ హెల్త్, షుగర్, డయాబె డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇలా ఎలా మెడికల్ ఇష్యూస్ ని మనం పాజిటివ్ గా వాటికి ఎలా ప్రివెంట్ చేయాలి, వాటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఎట్లా అని మాట్లాడుకుంటాం కదా. మెంటల్ హెల్త్ ని కూడా పాజిటివ్ గా మీరు ప్రజలకు వెళ్ళేలాగా దోహదపడే.
ప్రజల్లో భరోసా కల్పించేందుకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించినట్లు సంతోష్ నగర్ ఇన్ఛార్జ్ ఏసీపీ మనోహర్ కుమార్ తెలిపారు. సంతోష్ నగర్, is Sadan police స్టేషన్ల పరిధిలో అనేక ప్రాంతాలలో ర్యాపిడ్ యాక్షన్ బలగాలు, స్థానిక పోలీసులు కలిసి మార్చ్ చేపట్టారు.
थोड़ा ऑटो साइड में हटो। वालेकुम सलाम।
దృష్టి మరల్చి ఏటీఎం కార్డ్స్ కొట్టేసి చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు వెల్లడించారు.
ఇప్పటి వరకు ముగ్గురు మందికి ఆ, పట్టుకున్నారు. దాంట్లో main offender Vakeel Ali from Haryana, Farman from U P and Ubaid Arif from Hyderabad. వాళ్ళు అందరూ ఇప్పటి వరకు ఎయిటీన్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఫస్ట్ ఈ మన జ్యూరిస్డిక్షన్లో ఈ ఒఫెన్స్ బహదూర్పురాలో twenty second of December report అయింది. దాంట్లో ఉన్న కంప్లైనెంట్ శ్రీమతి అతికియా ఖాన్, ఆమె ఒక ఏటీఎంలో వెళ్తే ఫస్ట్ she notice వాళ్ళు ఏటీఎమ్స్ ఈ తీసుకోవడానికి ట్రై ట్రై చేశారు. అప్పుడు ఆమె అబ్జెక్ట్ చేస్తే ఆ, ఆమె పిన్ నోటీస్ చేసి ఎక్స్ ఒక డూప్లికేట్ ఏటీఎంతోనే ఎక్స్చేంజ్ చేశారు. తర్వాత ఇంట్లో వచ్చినప్పుడు ఆమెకు విడ్రాల్ మెసేజెస్ వచ్చినాయి. టోటల్ అమౌంట్ టూ ల్యాక్స్ వేరే ఏటీఎమ్స్ నుంచి విత్డ్రా చేసి వాళ్ళు అందరూ అక్యూజ్ దాంట్లో ఈ ఒఫెన్స్లో వకీల్ అలీ అండ్ ఇస్లాం ఇన్వాల్వ్ అయ్యి ఈ ఒఫెన్స్ కమిట్ చేశారు. Task force teams and local police teams వాళ్ళకు ఫాలో చేస్తే, సీసీటీవీ అవి అని చెక్ చేస్తే ఆ, వాళ్ళు వాళ్ళకు మైసూర్ నుంచి పట్టుకున్నారు. పట్టుకొని ఈ వకీల్ అలీ అండ్ ఇస్లాం దొరికారు. అప్- తర్వాత వాళ్ళకు మన- మళ్ళీ ఇంటరోగేట్ చేస్తే Ubaid Arif, who supplied them vehicle, and Gullu, Uttar Pradesh నుంచి నేటివ్ ఉన్నారు అతను, and along with total cash of seven lakh sixty thousand seize చేయడం జరిగింది. వాళ్ళందరి నుంచి one zero five A T M cards, one car, one two wheeler, one fake police I D card with one of the accused and total three mobiles.
Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి ప్రారంభించారు. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. నిజాంపేట నుండి బాచుపల్లి వరకు నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలతో డివైడర్ నిర్మాణాలు, బాచుపల్లిలోని దీపికా కాలనీ నుండి పూజితా కాలనీ వరకు కోటి ఇరవై లక్షల నిధులతో సీసీ రోడ్, రెండు కోట్ల ఇరవై లక్షల నిధులతో తెలుగు యూనివర్సిటీ వద్ద B T road పనులు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో M L A Vivekanand Goud, corporation mayor Kola Neelagopal Reddy, commissioner Sabir Ali, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోలాన్ హనుమంతరెడ్డి పాల్గొన్నారు.
దీంట్లో గౌరవ మేయర్ గారు హనుమంత్ రెడ్డి గారు అందరూ కూడా, శ్రీనివాస్ రెడ్డి అందరూ కూడా పాల్గొన్నారు, ఎమ్మెల్యే గారు కూడా పాల్గొన్నారు. మరి మున్సిపాలిటీ పరిధిలో ఏవైతే రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు ఏవైతున్నాయో మరి ఏదైతే పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు ఫండ్స్ కూడా రిలీజ్ చేసినారు. స్టాంపుకు సంబంధించినటువంటి ఏదైతే అమౌంట్ ఉన్నదో రిజిస్ట్రేషన్కి సంబంధించిన అమౌంట్లన్నీ కూడా రిలీజ్ చేయడంతో గతంలో కూడా ఎప్పుడు కూడా రాలేదు, పెద్ద ఎత్తున మరి అమౌంట్ అంతా రిలీజ్ చేసినారు. దాని ద్వారా మున్సిపాలిటీలు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అన్ని మున్సిపాలిటీ పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి. ఇక్కడ కూడా నూట అరవై తొమ్మిది కోట్లు వచ్చింది. ఆ నూట అరవై తొమ్మిది కోట్లు కూడా ప్లాన్ చేసినారు. కమిషనర్ గారు, మేయర్ గారు, కార్పొరేటర్ అంతా కూర్చొని మరి దాన్ని కూడా డెవలప్మెంట్లో ముందు తీసుకుపోతారు. అదేవిధంగా ఇక్కడ రాగానే అంబేద్కర్ ఏదైతే చౌరస్తా అన్నీ కూడా మా దృష్టి తీసుకొచ్చినారు. దాన్ని కూడా తొందరలోనే మంత్రి గారు నేను మరి దగ్గర ఉండి దాన్ని కూడా ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఏదైతే తీర్మానం కూడా చేస్తారని చెప్తున్నారు, తప్పకుండా దాన్ని కూడా తొందరలోనే ఏర్పాటు చేస్తాం. ఇంకా ముందు ముందు కూడా ఇరవై ఆరు తర్వాత ఏదో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీలు ఇచ్చిండో హామీలో హామీల్లో ముఖ్యంగా మరి బస్ సౌకర్యం కానీ, గ్యాస్ కానీ ఇవన్నీ మరి కరెంటు ఫ్రీ చేయడం కూడా జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వంపై mla madhavaram krishna rao ఆగ్రహం వ్యక్తం చేశారు. గడిచిన సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి సర్కార్ అభివృద్ధిని అటకెక్కించి ప్రభుత్వ స్థలాలను అమ్మకానికి పెట్టి కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా చేస్తున్నారని ఆయన విమర్శించారు. కూకట్పల్లి కేపీహెచ్పీ కాలనీలోని ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్న వేణుగోపాలస్వామి ఆలయ మండపాన్ని హౌసింగ్ బోర్డు అధికారులు సీజ్ చేసిన విషయాన్ని తెలుసుకుని స్థానిక కార్పొరేటర్ మందడి శ్రీనివాసరావుతో కలిసి mla madhavaram krishna rao వేణుగోపాలస్వామి ఆలయాన్ని పరిశీలించారు. ప్రభుత్వ ధోరణి మార్చుకోకపోతే ఈ నెల ఇరవై నాలుగున జరిగే వేలం పాటను అడ్డుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరు చూస్తా ఉన్నారు, కేపీహెచ్బి కాలనీలో ఏదైతే కృష్ణుని టెంపుల్ అనేటటువంటిది ఎప్పుడో సంవత్సరాల కింద ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కలిసి ఒక టెంపుల్ కట్టుకున్నారు. చాలా మంది తెలియదు ఏంటి అంటే, ఏదైతే మనం ఇక్కడ కూర్చున్నాం, ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో ఇది బంగ్లా గుట్ట అనేవాళ్ళం మేము. మా చిన్నతనంలో బంగ్లా గుట్ట అనేటటువంటి దగ్గర కృష్ణుని టెంపుల్ నిర్మాణం చేపట్టారు. ఆ భక్తులు ఇచ్చినటువంటి డబ్బులతోని ఫంక్షన్ హాల్ కట్టేసి వచ్చిన ఆదాయంతో కృష్ణుని టెంపుల్కి బ్రాహ్మణికి కానీ వచ్చినటువంటి భక్తులకు కానీ ప్రసాదాలు కానీ ఆదాయం పెట్టినటువంటి ఉన్నటువంటి ఫంక్షన్ హాల్.
మరి ఈ బంగ్లా గుట్ట అనేటటువంటిది పురాణమైనటువంటిది, ఇవాళ నిన్న మొన్న పురాణమైనటువంటి కాదు. మా చిన్నతనంలో మేము ఇక్కడ గోదలు మేపేటప్పుడు ఇక్కడనే కూర్చొని ఈడనే పోయిన బంగ్లా ఉండే ఇక్కడ, దాని అందుగురించి బంగ్లా గుట్ట అంది దీని పేరు. ఈ కేపీబీ కాలనీ పెద్ద కంచ అనేవాళ్ళం ఆ రోజులో మేము. సుమారుగా పద్నాలుగు వందల పదిహేను వందల ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు వారు లీజు మన కొనుక్కొని లేఅవుట్ చేసింది మొత్తం. ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు నేషనల్ లెవెల్లో భారతదేశంలో పెద్ద హౌసింగ్ బోర్డు ఉందంటే ఆ హౌసింగ్ బోర్డు ల్యాండ్. దాని తర్వాత అమ్ముకుంటూ అమ్ముకుంటూ వస్తూ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ గతంలో పది సంవత్సరాలు మేము పరిపాలించిన, టీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన ఎక్కడ కూడా ఇంచి కూడా అది అమ్మ అమ్మకుండా.
ఎంపీ అసదుద్దీన్ ఓవైసీపై ఎమ్మెల్యే రాజాసింగ్ మండిపడ్డారు. అంబర్పేట్ ఫ్లైఓవర్పై దిశా సూచిక బోర్డులపై ఉర్దూ భాషలో రాయలేదని అసదుద్దీన్ ఓవైసీ అధికారులను బెదిరించి ఆ బోర్డులను తొలగించేశారని ఆయన ఆరోపించారు. తెలంగాణలో ఎంఐఎం గూండా రాజ్యం ఇంతగా పెరిగిందా అని ప్రశ్నించారు.
గతంలో మీరందరూ చూసినారు, జూ పార్క్ నుంచి ఆరాంఘర్ చౌరస్తా వరకు సిక్స్ లైన్ ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ అయింది. ఆ ఇనాగ్రేషన్లో టోటల్ ఎంఐఎం జెండాలు పెట్టినారు. కానీ దురదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి ఆబ్జెక్షన్ చేయకుండా అదే ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ అందరు గుండెలు ఎంబడి నిలబడి ఆ ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ చేసిండ్రు. ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ ఫ్లైఓవర్ తయారు చేసినారు. ఎవరయ్యా డబ్బు? ప్రజల డబ్బు. కానీ నిన్న అంబర్పేట్ ఫ్లైఓవర్ పైన షైన్ బోర్డ్ అంటే లొకేషన్ బోర్డు, ఏరియా పేరు అట్లాంటి ఒక బోర్డు ఆ ఫ్లైఓవర్ పైన పెట్టినారు. దాంట్లో ఉర్దూ భాషలో మీరు రాయలేదు అని ఆర్ఎంబి డిపార్ట్మెంట్ అధికారులకి వార్నింగ్ ఇచ్చి ఇదే అసదుద్దీన్ ఓవైసీ ఆ బోర్డు తెప్పించిండు. అసలు ఏం నడుస్తుంది తెలంగాణలో? అది అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్ క్షేత్రం కాదు, అది కిషన్ రెడ్డి గారు.
జూబ్లీ హిల్స్ రోడ్ నంబర్ ముప్పై ఆరులో పార్క్ స్థలం కబ్జాపై మేయర్ గద్వాల విజయలక్ష్మి సీరియస్ అయ్యారు. పోలీస్ స్టేషన్ వెనకాల జీహెచ్ఎంసీ పార్క్ స్థలాన్ని ఫామ్ హౌస్ లాగా వాడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్కులను రక్షించాల్సిన యూబీడీ విభాగం అధికారులు ఏం చేస్తున్నారని మేయర్ మండిపడ్డారు. పార్కు స్థలాన్ని వెంటనే స్వాధీనం చేసుకోవాలని అధికారులకు ఆదేశించారు. హైదరాబాదులో భూ ఆక్రమణలు రోజురోజుకు పెరుగుతున్నాయని, ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేస్తున్నారని తెలిపారు. చుట్టూ ఫెన్సింగ్ వేసి మకాం వేస్తున్నారని అన్నారు.
ఇన్స్పెక్షన్ కి వస్తే ఒక ప్రైవేట్ పార్టీ వాళ్ళు జిహెచ్ఎంసి పార్క్ ని ఏ విధంగా కబ్జా చేసిండ్రు మీరు చూడండి. వాళ్ళు ఇక్కడ వాల్స్ కట్టేసుకుని నిచ్చెన వేసుకుంటూ నిచ్చెన వేసుకుంటూ ఇక్కడ right entire G H M C almost two thousand square yards వాళ్ళు వాళ్ళు అక్కడ ఇది నడిపించుకుంటూ, గెస్ట్ హౌస్ నడిపించుకుంటూ ఈ పార్ట్ గోడ కట్టేసి నిచ్చెనలు వేసుకుని మరి ఈ రోజు ఒక వెజిటేబుల్ గార్డెన్ ని పండిస్తున్నారు. ఇక్కడ పాలకూరలు, కొత్తిమీరలు, మీరు చూసినట్టయితే సొరకాయలు, పొట్లకాయలు, వంకాయలు, ఉన్న వెజిటేబుల్స్ అంతా కూడా వాళ్ళు ఒక కన్వీనియంట్ గా ఈ ప్లేస్ ఆక్యుపై చేసేసుకుని ఒక వెజిటేబుల్ గార్డెన్ ని ప్రిపేర్ చేస్తున్నారు. ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న ల్యాండ్స్ అన్ని కూడా ప్రొటెక్ట్ చేయమని చెప్తూ ఉంటే ఇక్కడ అంటే మనం వైఫల్యం మనమైనమా, లేకపోతే ఆ మన యూబీడీ డిపార్ట్మెంట్ వైఫల్యం అయిందా, లేకపోతే ఇది చూసి చూడకుండా వాళ్ళు కబ్జాలు ఇట్లా కబ్జాలు పెడుతూ ఉంటే మేము ఎక్కడా కూడా నేను ఎక్కడా కూడా ఊరుకోను.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో తొక్కిసలాటలో జరిగిన ఘటన దురదృష్టకరమని టీటీడీ బోర్డు మెంబర్లు అన్నారు. ఆ ఘటనపై తాము చాలా బాధపడుతున్నామని తెలిపారు. C M Chandrababu, T T D chairman B R Naidu ఆదేశాల మేరకు తాము వచ్చామన్నారు. తొక్కిసలాటలో చనిపోయిన ఆరు కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం ఇచ్చామన్నారు. యాభై ఒకటి మంది గాయపడిన కుటుంబాలను కూడా పరామర్శించి చెక్కులను అందజేశామని తెలిపారు.
వెంకటేశ్వర స్వామి వైకుంఠ ఏకాదశి సందర్భంగా టికెట్ల కౌంటర్ల దగ్గర జరిగినటువంటి సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా బాధపడే రకంగా జరిగింది. ఆ దురదృష్టకరమైనటువంటి సంఘటన నుంచి మనం వీలైనంత తొందరగా కోలుకోవాలని, అందులో మరణించిన వారి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడంతో పాటు గాయపడిన వారిని కూడా వారిని కలిసి వారిని పరామర్శించి వాళ్ళ ఆరోగ్యం తెలుసుకొని ఆర్థికంగా సహకరించమని గౌరవ పెద్దలు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా చైర్మన్ బిఆర్ నాయుడు గారు మమ్మల్ని పంపడం జరిగింది. పెద్దలు పనబాక లక్ష్మి గారితో నేను ఇక్కడికి రావడం జరిగింది. సాంబిరెడ్డి గారికి, వారి సతీమణికి సావిత్రమ్మ గారికి రెండు లక్షల చొప్పున ఒక్కొక్కరికి ఇక్కడ అందించడం జరిగింది. భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి భక్తుల కోసం మేము నిరంతరంగా పనిచేస్తాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకునేటువంటి బాధ్యతను కూడా తీసుకుంటామని, ఈ అందుకనే వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా భవిష్యత్తులో అందరం కూడా సేఫ్టీ గురించి ఆలోచించాలి. స్వామివారికి సంబంధించినటువంటి సంఘటనలు మరోసారి జరగకుండా అందరం కూడా చర్యలు తీసుకోవాలని ఆలోచిస్తున్నాం.
ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, మా బోర్డు చైర్మన్ బిఆర్ నాయుడు గారు, వారిద్దరు కూడా మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. ఆ ఘటనలో చనిపోయినటువంటి ఆరుగురు సభ్యులకి కూడా మేము ఇరవై ఐదు లక్షల చొప్పున వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చి రావడం కూడా జరిగింది. అంతేకాకుండా యాభై ఒక్క మందికి దెబ్బలు తగలటం కూడా జరిగినాయి.
మేజర్గా దెబ్బలు తగిలిన వారికి ఐదు లక్షల లెక్కన, మిగతా వారికి రెండు లక్షల రూపాయల లెక్కన కూడా మేము వారి ఇంటికి వెళ్ళి వారికి సాయం చేయటం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ రోజున నా సహచర బోర్డు మెంబరు సోదరుడు నర్సిరెడ్డి గారు, నేను ఇక్కడికి వచ్చి సావిత్రమ్మ గారికి, సామిరెడ్డి గారికి కూడా చెక్కు, సాంబశివారెడ్డి గారికి కూడా మేము ఈ చెక్కులు అందించడం జరిగింది.
మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో చిత్తారమ్మ దేవి స్వర్ణోత్సవ జాతర అంగరంగ వైభవంగా జరిగింది. చిత్తారమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు స్థానికులే కాకుండా ఇతర రాష్ట్రాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బోనం సమర్పించారు. చిత్తారమ్మను పూజిస్తే ఏ విధమైన చిక్కులు ఇబ్బందులు ఉండవని భక్తుల విశ్వాసం. ఇందులో భాగంగా ఈ సంవత్సరం అమ్మవారి జాతర యాభైవ సంవత్సరం కావడంతో భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉందని ఆలయ కమిటీ భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుంది. ప్రధానంగా అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. పోతురాజుల ఊరేగింపులకు తగిన ఏర్పాట్లు చేశారు.
నాగార్జుననామధేయస్య చంద్రనామధేయస్య ఋషికేశనామధేయస్య అశ్వినామధేయస్య సహకుటుంబస్య.
అధికారుల ప్రోద్బలంతో తప్పుడు ధృవీకరణ పత్రాలు సృష్టించి తమ భూమిని కబ్జా చేశారని ఐలాపూర్ రాజగోపాల్ నగర్ అసోసియేషన్ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి మల్లండి సందీప్ కుమార్లు ఆరోపించారు. గత నలభై సంవత్సరాల క్రితం సేల్ డీడ్ ద్వారా స్థలాలను కొనుగోలు చేయడం జరిగిందని అన్నారు. తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఐలాపూర్ రాజగోపాల్ నగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద వందలాది మంది బాధితులు హాజరై పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ విషయంపై మూడు కేసుల్లో తమకు న్యాయంగా తీర్పు వచ్చిందని, అయినప్పటికీ కొంతమంది కబ్జాదారులు ఈ స్థలం తమదంటూ ఇష్టారాజ్యంగా కబ్జాలు చేస్తున్నారని ఆరోపించారు.
ప్రకారం మేము మా ప్లాట్లను కొనుక్కున్నాము. మేము ఒక మూడు వేల మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నాము. అంతా సవ్యంగానే జరుగుతున్న సమయంలో జాయింట్ కలెక్టర్ గారు వచ్చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని అన్నాడు. అప్పటి నుంచి మాకు ఈ ప్రాబ్లం వచ్చింది. ట్వెల్వ్ వరకు ట్వంటీ ట్వెల్వ్ వరకు మాకు ఒక మూడు జడ్జిమెంట్లు మా ప్రైవేట్ ల్యాండ్ అని వచ్చింది. తర్వాత స్టేటస్ కో మెయింటైన్ చేయమనేది కూడా కోర్టుకెళ్ళి Should land land change కావద్దు అనేసి కూడా స్టేటస్ కో ఉన్నది. అయినప్పటికీ మెయిన్గా ఎంక్రోచర్స్ ఎంక్రోచర్స్ ఎంతమంది అంటే మేము ట్వంటీ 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 త్రీ మేలో ఒక రెండు వందల యాభై ఇండ్లని కంప్లైంట్ ఇస్తే గవర్నమెంట్ వాళ్ళు కూల్చేశారు. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు వందల ఇండ్ల వరకు వచ్చాయి. అవి వీటిని ఈ కేసు మాకు ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేసరికి అవన్నీ కూల్చాలని గవర్నమెంట్ని మేము ప్రార్థిస్తున్నాము.
గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, ఐడిపిఎల్, ఐడిఎల్ ఇట్లాంటి గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మామూలు employees, class three, class four or కొంతమంది ఆఫీసర్స్, వీళ్ళందరూ కలిసి ఏంటంటే ఒక స్థలం కొనుక్కోవాలి, మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకు వచ్చే శాలరీస్ అప్పట్లో చాలా తక్కువ. ఆ ఉన్న డబ్బుల్లోనే వాళ్ళు కొంత కొంత కూడబెట్టుకొని ప్లాట్లు కొన్నారు. మొత్తం నాలుగు వందల ఎనిమిది ఎకరాలు. కాంట్రవర్సీ వచ్చి పన్నెండు వందల ఎకరాలు ఉంది. ఇప్పుడు మా అసోసియేషన్కి సంబంధించినంత వరకు నాలుగు వందల ఎనిమిది ఎకరాలు కాంట్రవర్సీలో ఉంది. ఇందులో మేమందరం ప్లాట్ ఓనర్స్. అప్పట్లో సీనియర్ సిటిజన్స్ ఉండేవాళ్ళు, వాళ్ళందరూ ఫైట్ చేశారు. అది అయిన తర్వాత ఇప్పుడు మేము ఫైట్ చేస్తున్నాం. నేను ఆల్రెడీ నేను థర్డ్ జనరేషన్ మనిషిని ఫైట్ చేస్తున్నాను. నేను రెండు వేల ఇరవై దాకా బాగానే ఉండింది. రెండు వేల పన్నెండులో మాకు ఫేవరబుల్గా ఆర్డర్ వచ్చింది. వచ్చినప్పుడు మేమందరినీ మమ్మల్ని డబ్బులు కట్టమన్నారు, అది రెగ్యులరైజేషన్ ఏదో చేస్తున్నామంటే మేమందరం కట్టాము. కట్టిన తర్వాత ఆల్ ఆఫ్ అ సడన్ మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నారంటే ఇది గవర్నమెంట్ స్థలము, ఏదో ఫ్రాడ్ జరిగింది, గవర్నమెంట్ స్థలాన్ని ప్రైవేట్ స్థలం అంటున్నారు అని వాళ్ళు రిట్ అప్పీల్కి వెళ్ళడం జరిగింది.
से है और मेरे ससुरे के नाम से है, मेरे हस्बैंड के नाम से है। हम ना तीस साल से कोशिश कर रहे हैं, हमारे नहीं मिल रहा है और कर रहे हैं सब जने। और हमें सबको ये जो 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 जने आए हुए हैं, सब जने अपने प्लॉट्स के लिए आए हैं। सबके लिए आप रेवंत रेड्डी से गुजारिश है कि सबको अपना प्लॉट मिल जाए, जो भी मसला है ख़त्म हो जाए। तीस साल से हम कोशिश कर रहे हैं, चालीस साल हो गया हमारा प्लॉट लेके, हम बहुत परेशान हैं इसके लिए।
మేడ్చల్ జిల్లా దుండిగల్ మండల్ పరిధి గాగిల్లాపూర్ సర్వే నెంబర్ రెండు వందల నాలుగు రెండు వందల పదమూడులో ప్రణీత్ ప్రణవ్ గ్రోవ్ పార్క్ వెంచర్ వారు పది ఎకరాల స్థలం కబ్జా చేసి విల్లాలు నిర్మించారు. దీంతో తెలంగాణ రాష్ట్ర గిరిజన శక్తి కమిటీ మేడ్చల్ జిల్లా కార్యాలయం ప్రజావాణిలో ఫిర్యాదు చేసింది. ఒక సంవత్సరం క్రితం దుండిగల్ ఎంఆర్ఓకి పది ఎకరాల కబ్జాకు సంబంధించిన ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఆ పది ఎకరాలలో ఎలాంటి కట్టడాలు లేవని తప్పుడు నివేదికలు ఇచ్చారని వారు ఆరోపించారు. పది ఎకరాల ప్రభుత్వ స్థలం కబ్జాకి సహకరించిన దుండిగల్ ఎంఆర్ఓపై విచారణ జరిపించి సస్పెండ్ చేయవలసిందిగా వారు డిమాండ్ చేశారు.
నా పేరు శరత్ నాయక్, గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుని, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఏదైతే గాగిలపూర్ రెవెన్యూ గ్రామ పంచాయతీ, దుండిగల్ మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో గత కొన్ని సంవత్సరాల క్రితం ప్రణీత్ ప్రణవ్ సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీ వారు ప్రణీత్ ప్రణవ్ గ్రో వెంచర్ పేరు మీద ఒక పది ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసినట్టు మా దగ్గర పూర్తి వివరాలున్నా గతంలోనే ఎంఆర్ఓ గారికి దృష్టికి తీసుకెళ్ళిన సంవత్సర కాలం నుంచి కూడా ఈరోజు ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కబ్జా చేసినటువంటి వాళ్ళపైన చేయకుండానే ఆయన కూడా ఒక తప్పు నివేదిక కూడా ఎలాంటిది కూడా ఎంక్రోచ్ కాలేదని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద ఏదైతే కలెక్టర్ గారిని ఈరోజు కలిసి ఇచ్చినటువంటి ఇవాళ ఏదైతే ప్రభుత్వ భూమిని కబ్జా చేసినటువంటి భూమిని కాపాడాలని, తప్పుడు నివేదిక ఇచ్చినటువంటి దుండిగల్ ఎంఆర్ఓ పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, సస్పెండ్ చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ భూమిని కాపాడి ఏదైతే పేదలకు కానీ ఏదైతే ప్రభుత్వం సంబంధించినటువంటి దానికి వాడుకోవాలి కానీ ఇలా రియల్ ఎస్టేట్ కంపెనీలకి యథేచ్ఛకంగా ఇలా సహకరిస్తున్నటువంటి అధికారులపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు ప్రజావాణిలో గాగిలాపూర్లోని సర్వే నంబర్ రెండు వేల రెండు రెండు వందల నాలుగు రెండు వందల పదమూడులో పది ఎకరాల ప్రభుత్వ భూమిని ప్రణీత్ ప్రణవ్ గ్రో గ్రో పార్క్ వాళ్ళు కబ్జా చేసి యథేచ్ఛగా వందల విల్లాలు కట్టడం జరిగింది. దాని విలువ మార్కెట్లో ఈరోజు సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఉంటుంది. ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఈరోజు రెండు వందల కోట్ల రూపాయలు ఆర్జిస్తున్న ప్రణీత్ ప్రణవ్ పైన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ విల్లాలను సీజ్ చేసి డెమోలేషన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వ భూమిని రక్షించి ఈరోజు కంచెలు కట్టి పేద ప్రజలకు అందుబాటులో ఉండే ఉండే విధంగా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే తప్పు నివేదిక ఇచ్చిన దుందిగల్ ఎంఆర్ఓ పైన ఒక చర్యలు తీసుకో కమిటీని పెట్టి వెంటనే చర్యలు తీసుకొని ఆయనను సస్పెండ్ చేయాలని కోరడం జరుగుతుంది.
ఖోఖో ఫైనల్ మ్యాచ్లో భారత పురుషులు, మహిళల జట్లు విజయం సాధించాయి. దీంతో ఓయూలోని స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు సంబరాలు నిర్వహించారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద స్వీట్స్ పంచుకుని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ ఈ విజయం దేశ క్రీడాకారులకు స్ఫూర్తినిస్తుందన్నారు. పురుషులు, మహిళల జట్లను ఈ సందర్భంగా వారు అభినందించారు.
రోజుల నుంచి పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ఖోఖో వరల్డ్ కప్ జరగడం మన భారతదేశంలో జరగడం చాలా గర్వకారణం. దాంట్లో మన భారతదేశం మెన్లో ఉమెన్లో విన్నర్స్గా నిలిచి భారతదేశ క్రీడాకారులే గల్లా ఎత్తుకొని చెప్పుకునే విధంగా ప్రతి ఒక్క క్రీడాకారుడు గర్వించేదగ్గ విధంగా ఫస్ట్ ప్లేస్ కొట్టి ఎంతో అందరికీ భారతదేశానికే మంచి పేరు తేవడం జరిగింది. అలాంటి విద్యార్థులని స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరపున కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా టాలెంట్ ఉన్న విద్యార్థుల్ని వెలికితీసి ఇంకా ముందు జరిగే క్రీడల్లో కూడా ప్రోత్సహించే విధంగా ప్రతిదీ మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ డెవలప్ చేసే విధంగా మేము ముందుండి కొట్లాడతామని ఈ స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ మేము తెలియజేస్తున్నాం.
ఖోఖోలో వరల్డ్ కప్ గెలుచుకున్నారు, మెన్లో గెలుచుకున్నారు, ఉమెన్లో గెలుచు గెలుచుకున్నారు. ఈ first time World Cup host అయింది ఇండియాలో. దాంట్లో చాలా కంట్రీస్ వేరే దేశం నుంచి వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో ఇండియాకి స్వ స్వర్ణ పదకం వచ్చింది, మెన్లో వచ్చింది, ఉమెన్లో వచ్చింది. దాని దానిలో ఇలా స్టూడెంట్స్ స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్, ఇంకా మన ఫిజికల్ ఎడ్యుకేషన్ మెంబర్స్ ఫెడ ఇంకా స్పోర్ట్స్ కమిటీ మెంబర్స్ వాళ్ళందరూ వాళ్ళకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. ఇట్లాంటి మన మన భారతదేశంలో చాలా మెడల్స్ రావాలని చెప్పి.